అందరికీ నమస్కారం అండి. అందరికీ తెలిసిందే, స్వాధ్యాయ యోగా మనకి అందించారు పత్రిజీ. 2003 4 ఆ టైంలో శ్రీనివాస్ గారికి పత్రిజీ ఇచ్చారు స్వాధ్యాయ యోగాని ముందరికి తీసుకెళ్లాలని చెప్పేసి. ఎందుకంటే ఇద్దరికి కూడా పుస్తకాలంటే చాలా ఇష్టం, పుస్తకాలు ఎన్నో చదివారు పత్రిజీ. దానికి ఆ పుస్తకాల పిచ్చి అందరికీ ఉంటుంది. కాకపోతే శ్రీనివాస్ గారు కూడా ఆయన ఎన్ని పుస్తకాలు చదివారు, ఆయన అన్ని పుస్తకాలు కూడా చదివారు, ఇంకా చదువుతూనే ఉన్నారు. సో ఆ దిశగా స్వాధ్యాయ యోగాన్ని ముందర తీసుకెళ్తూ 2005 నుంచి ఫస్ట్ ఆయన పుస్తకాల అనువాదనం స్టార్ట్ చేశారు ఇంగ్లీష్ నుంచి తెలుగుకి. ఫస్ట్ ప్రచురించిన పుస్తకం అనేది స్త్రీయ వెలుగు, అంటే women torch of the future అనే పుస్తకాన్ని మీకు అందించారు. చాలా మందికి నచ్చే ఉంటుంది అది. సో ఇలాగా అనేక మంది రచయితలు, ఆథర్స్ నుంచి తీసుకురావడం జరిగింది స్వాధ్యాయ యోగా బ్యానర్ కింద. సో దాంట్లో చాలా గొప్ప పాత్ర పోషించారు స్వర్ణలత మేడం గారు అనువాదం చేయడంలో. ఎందుకంటే స్పిరిచువల్ సబ్జెక్ట్ని అనువాదం చేయడం అంటే అది ఆషామాషి విషయం కాదు, ఎంతో కష్టమైనది. చాలా అవేర్నెస్గా, ఎంతో ఎరుకతోటి ఉండి, ఎంతో శ్రద్ధగా కాన్సన్ట్రేషన్తో చేయాల్సిన విషయం. ఎందుకంటే ఒక్క పదము, ఒక్క అక్షరం అటు ఇటు అయినా మొత్తం తేడాలు వచ్చేస్తాయి. కాబట్టి ఎంతో చక్కగా ఆవిడ మనకి స్వాధ్యాయ యోగంలో పాత్రగా ఆవిడకి కృషి, ఆవిడ కాంట్రిబ్యూషన్ ఎంతో ఎంతో చాలా గొప్పది. ధ్యాన జగత్ లో కూడా ఆవిడ పనిచేశారు. సో పుస్తకాల గురించి మాట్లాడితే స్వర్ణలత మేడం గురించి మాత్రం ఖచ్చితంగా మాట్లాడాల్సిందే. సో welcome Swarnalatha madam గారు.
Thank you అమ్మా.
సో మనకి ఫస్ట్గా క్వశ్చన్ అడుగుదాము. మేడం, మీరు ఎప్పటి నుంచి పుస్తకాలు చదువుతున్నారు?
నాకు చిన్నప్పటి నుంచి పుస్తకాలు చదివే అలవాటు.
ఓకే ఓకే. సో మీరు స్వాధ్యాయం ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు? స్వాధ్యాయం ట్రాన్స్లేషన్స్.
2000 సంవత్సరంలో ధ్యానాంధ్రప్రదేశ్ అనే మ్యాగజైన్ మనకు స్టార్ట్ అయింది.
ఓకే
అప్పట్లో ఆర్టికల్స్ అంతా ఇంగ్లీష్లోనే ఉండేవి. తప్పనిసరిగా తెలుగు మ్యాగజైన్ కోసం కొన్ని ఆర్టికల్స్ అవసరమయ్యి నేను అనువాదం చేయడం మొదలుపెట్టాను.
ఓకే. సో ఇప్పటిదాకా మీరు ఎన్ని పుస్తకాలు అనువాదం చేశారు?
ఒక 50 వరకు చేసుంటాను ఆర్టికల్స్.
అరే బాప్రే, 50 పుస్తకాలు అనువాదం చేశారంట ఆవిడ.
మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండింది అనువాదం చేసేటప్పుడు?
ఒక మాట నేను ఖచ్చితంగా చెప్పాలండి. మీరందరూ ఆ పుస్తకాన్ని ఒకసారి చదువుతారేమో, బాగుందనుకుంటారేమో, కానీ అది చేయడానికి నాకు కొన్ని రోజులు, అంటే ఒక 40 రోజుల వరకు పడుతుంది. ఆ అన్ని రోజులు ఆ రచయిత లేక రచయిత్రి నాతో పాటు ఉన్నట్టు వాళ్ళ అభిప్రాయాలని ఏ ఉద్దేశంతో ఆ పుస్తకాన్ని చేశారో వాళ్ళు నాతో చెప్తున్నట్టు నాకు అనిపిస్తూ ఉంటుంది. మేమిద్దరం కలిసి ఆ కొన్ని రోజులు సహజీవనం చేస్తాం.
ఓకే, సో మేడం గారి చేతిలో 50 పుస్తకాలు చేశారు కదా, మీకు ఆ పుస్తకాల్లో ఎక్కువగా మిమ్మల్ని ప్రభావితం చేసింది, మీకు నచ్చిన కొన్ని విషయాలు, లేకపోతే మీరు నేర్చుకున్న కొన్ని విషయాలు మాతో పంచుకొస్తారా?
ముందుగా నాకు నచ్చింది పరివర్తన సందేశం. ఆ పరివర్తన సందేశం అనేది ఆవిడ ఒక సైక్రియాటిస్ట్ అనమాట. కొన్నిసార్లు ఫ్రీ సెషన్స్ తీసుకుంటూ ఉండేవారు, ఫ్రీగా సైక్రియాటిక్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉండేవారు. అట్లా ఇస్తున్నప్పుడు ఆవిడ అమెరికాకి చెందిన ఆవిడ. ఒకసారి ఆస్ట్రేలియా నుంచి ఒక ఉత్తరం వస్తుంది, మీలాంటి అభివృద్ధి చెందిన దేశాల్లో కాకుండా మాకు కొంచెం అప్పటికి ఆస్ట్రేలియా వెనకబడి ఉందనమాట, మాలాంటి వెనకబడిన ప్రాంతాలలో మీరేమన్నా సహాయం చేయండి, మీరు సూచనలు ఇవ్వండి అంటే ఆవిడ ప్రతి నెల ఆస్ట్రేలియా వాళ్ళకి ఆ లోతట్టు ప్రాంతానికి వెళ్ళి ఆవిడ ట్రీట్ చేసేవారు. కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత ఆవిడకి ఒక ఉత్తరం వస్తుంది, మేము మిమ్మల్ని అభినందించడానికి ఉద్దేశించుకున్నాము, మీకు ఏమైనా అభినందన సభ ఏర్పాటు చేస్తాము రెండంటే, ఏముంది ఒక బొకే ఇచ్చి ఒక షాల్ కప్పుతారులే అనుకుని ఆవిడ బయలుదేరి వెళ్తుంది. తీరా వెళ్ళిన తర్వాత ఆవిడ ఆ ఎడారి ప్రాంతంలో అసలు ఏమీ చదువుకొని, మనం గిరిజనులు అంటామే, కొండవాళ్ళు కోయవాళ్ళని, అట్లాంటి వాళ్ళతో పాటు ఆ ఎడారిలో నడుచుకుంటూ వెళ్ళి ఏ సౌకర్యాలు ఏమీ లేవు, ఆ వాళ్ళతో పాటు జీవించినప్పుడు ఆమెకి అర్థమవుతుంది అసలు జీవితం అంటే ఏమిటి, మన సహజ శక్తులు అనేవి ఏ విధంగా ఉన్నాయి, వాటిని మనం ఎలా మిస్ అయిపోతున్నాము అని. ఎందుకంటే వాళ్ళు 150 మంది ఉంటారు, వాళ్ళ ప్రయాణానికి ఏమీ పట్టుకెళ్ళరు. ఒక 4-5 సొరకాయలు మనం చూస్తాం కదా, ఆ ఎండిపోయిన సొరకాయల్లో కొంచెం నీళ్లు పట్టుకెళ్తారు, 4-5 సొరకాయలు, ఇంకేమీ పట్టుకెళ్ళరు. కానీ ఏ రోజు ఆహారానికి ఇబ్బంది పడరు, ఏమి చేయరు. ఆమె మరి ఈ రహస్యం అంతా ఏమిటి అంటే వాళ్ళు చెప్తారు, మనం ప్రకృతితో ఎంత సహజంగా ఎంత మామూలుగా ఉంటే మనకి ప్రకృతి అంత శక్తుల్ని మళ్ళీ తిరిగి ఇస్తుంది. మనము ఆధునికత పేరుతో మనం సహజ శక్తులన్నింటినీ కోల్పోతున్నాము అని వాళ్ళు చెప్తే నెమ్మది నెమ్మదిగా ఆమె మొట్టమొదటిగా వెళ్ళిన రోజు అక్కడ ఒక మంట వెలుగుతూ ఉంటుంది. ఆమెకున్న ఆ వజ్రాల నగల్ని, గడియారాన్ని, వాటన్నిటిని వాళ్ళ మంటలో వేస్తారు. అప్పుడు ఇదేంటి వీళ్ళు ఇట్లా చేస్తున్నారు అనుకుంటుంది. కానీ తర్వాత చిట్ట చివరికి అంటే 3 పౌర్ణములు వాళ్ళతో పాటు గడుపుతుంది ఆవిడ, 90 రోజులు. అది పూర్తయినాక వచ్చే రోజుకి ఆమెకి అర్థమవుతుంది ఏమంటే, మనం ఇప్పుడు ఏమైతే గొప్ప అనుకుంటున్నామో, విలువైనవి అనుకుంటున్నామో వాటన్నిటినీ చెప్తా, వాటన్నిటినీ మంటలో వేస్తే, అంటే వాటన్నిటికీ తక్కువ ప్రాధాన్యత ఇస్తే మనది అనే ప్రాధాన్యత మనకి తెలుస్తుంది, మన ఔన్నత్యం మనకి అర్థమవుతుంది అని ఆ పుస్తకం ఒకటి నాకు బాగా నచ్చిన పుస్తకం. ఇంకొకటి కర్మ అండ్ రీఇన్కార్నేషన్, అది టార్కందనమాట. కర్మ గురించి మనం రోజువారీ మాటలు ఇదంతా నా కర్మలే అని మనం అనుకుంటూ ఉంటాం, కానీ ఎప్పుడెప్పటి నుంచి పేరుకుపోయిన జన్మ జన్మలుగా పేరుకుపోయిన కర్మ మనకి ఎప్పుడెప్పుడు ఏ విధంగా తీర్చుకోబడుతుంది అన్నది చక్కగా అర్థమవుతుంది. ఒక చిన్న ఉదాహరణ, ఒక ఊరు చాలా ప్రశాంతమైన ఊరు ఉంటుంది. అందరూ పెద్దల మాటలు వింటూ పిల్లలంతా మంచిగా ఆ గ్రామాన్ని నడిపించుకుంటూ ఉంటారు. అట్లాంటి గ్రామానికి ఒకసారి ఎక్కడి నుంచో కొంతమంది యువకులు వచ్చారు. వచ్చి ఈ పిల్లలందరినీ చెడగొడతారు అనమాట. వాళ్ళకి వ్యసనాలు అలవాటు చేసి బుద్ధి లేకుండా తయారు చేస్తారు. ఇదేంటి ఇట్లా అయిపోతుంది, మా ఊరు ఇట్లా అయిపోతుంది ఏంటి అని అక్కడ ఒక సాధువు దగ్గరికి వెళ్ళి అడుగుతారు. అడిగితే అప్పుడు ఆ సాధువు వెనక నుంచి విషయాన్ని గ్రహించి చెప్తారు, ఒక 4-5 తరాల క్రితం ఈ పిల్లలందరూ ఏం చేశారంటే, మీ ఊరిలో ఉన్న పిల్లలు అందరూ ఇప్పుడు మీ ఊరికి వచ్చిన కొత్త పిల్లలందరినీ ఒక చర్చిలో పెట్టి దాని లోపల వాళ్ళని పెట్టి తాళం వేసి దానికి నిప్పు పెట్టారు. అప్పుడు ఆ ఆత్మలన్నీ వీళ్ళని కూడా ఎట్లా పాడు చేయాలని ఆలోచిస్తూ ఇప్పటికి మళ్ళీ వాళ్ళందరూ కలిసి ఒకేసారి జన్మ తీసుకోవడం సంభవించింది. వాళ్ళందరూ ఇప్పుడు వచ్చి వీళ్ళందరినీ ఇట్లా పాడు చేస్తున్నారు, దానికి కారణం అది అని చెప్తారు. తర్వాత దాన్ని సరి చేసుకుంటారు, అది వేరే కథ. కానీ అంటే ఎప్పుడు ఒకసారి సరిగాని చర్య చేసినా అది ఎప్పటికైనా అది సామూహికంగా కానీ వ్యక్తిగతంగా కానీ తీర్చుకోబడుతుంది అన్న విషయం ఆ పుస్తకంలో టార్కం చక్కగా చెప్పారనమాట. అదొకటి బాగా నచ్చిన పుస్తకం అది. ఇంకొకటి టార్కందే మన తాలూకు ఈ సూక్ష్మ శరీరంలో అట్లానే మన సబ్ కాన్షియస్ మైండ్లో విషయాలు ఏ విధంగా ఉండి మనం పైకి ఒకటి మాట్లాడుతూనే ఉంటాం, పైకి బాగానే ప్రవర్తిస్తూనే ఉంటాం, కానీ మన లోపల నుంచి అది మన ఎట్టా మార్చుతుంది, తీరా చివరి క్షణానికి వచ్చేసరికి, అంటే అప్పటి వరకు నేను ఈ విధంగా ఉంటాను, ఇట్లా చేస్తాను, ఇది చేద్దాం అని చెబుతూ ఉంటాం మనం. కానీ చిట్ట చివరికి వచ్చేసరికి మాత్రం దానికి పూర్తి వ్యతిరేకంగా చేస్తాం. ఎందుకు చేస్తామంటే మన లోపల ఉన్న ఆ సబ్ కాన్షియస్ మైండ్ డామినేషన్ వల్ల అది ఇట్లానే చేయాలి అని ఆకాంక్షించడం వల్ల మనం పై పైన చెప్పే వాటన్నిటిని వదిలేసి లోపల చెప్పిన విధంగానే ప్రవర్తిస్తామన్నమాట. అదొకటి. ఇంకొక ముఖ్య విషయం మనం చెప్పుకోవాలి. మనము పూజలు చేసేటప్పుడు కలశం అని ఒకటి పెడతారు కదా పూజ చేయడానికి. ఆ కలశం అనేది నిజానికి మన లోపలే ఉంటుంది. మనం అక్కడి దాకా చేరగలిగితే మనకి మన దివ్యత్వం అనేది అర్థమవుతుంది. అది చెప్పడం కోసం మన లోపలి కలశాన్ని మనం దర్శించడం కోసం బయట పూజలో మనకి కలశం పెట్టే అలవాటు చేశారనమాట. అది కూడా టార్కమే చెప్పాడు. గ్రూప్ కాన్షియస్ మైండ్, స్త్రీయే వెలుగు మేడం చెప్పారు కదా. నిజంగా భారతదేశం అనేది ఎంత ఉన్నతమైందో స్త్రీయే వెలుగు చూస్తే తెలుస్తుంది. మన వాళ్ళందరూ తెలియక ఈ ఆధునిక మహిళలందరూ మేమీద చిన్న చూపు చూడబడ్డాం, అనగదొక్కబడ్డాం, ఇంట్లోనే ఉండామని భావిస్తున్నారు. కానీ ఆ ఇంట్లో ఉండటం అనేది మొత్తంగా ఇంటికి, సమాజానికి, దేశానికి ఎంత మేలు చేస్తుందో స్త్రీయ వెలుగు చదివితే మనకి అర్థమవుతుంది. వాళ్ళు చెప్పేదేది చేదస్తం కాదని, ఆ ఉండడం ద్వారా వాళ్ళు కుటుంబాన్ని ఏ విధంగా శాంతియుతంగా, ప్రేమయుతంగా తీర్చిదిద్దగలుగుతారో, దిద్దగలగటం వల్ల బయటికి వెళ్ళే వాళ్ళు ఆ భర్తలు, కొడుకులు, తండ్రులు ఎంత సంతృప్తితో వ్యవహరించి రాగలుగుతారో, దానివల్ల సమాజం ఎంత ప్రశాంతంగా ఉంటుందో స్త్రీయ వెలుగులో మనకి చెప్పబడింది అనమాట. అవి ఇంకా చాలా ఉన్నాయి కానీ.
Thank you madam, ఎంతో చక్కని విషయాలు మనకి అందించారు. సో పత్రిజీ మనకి ఎప్పుడు చెప్తూ ఉంటారు, ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం అని. ఇప్పుడు మనం చేసేది సజ్జన సాంగత్యం, పొద్దున చేసింది మనం ధ్యానం. కానీ స్వాధ్యాయం ఎప్పుడు చేస్తున్నాం మనము, ఎంత చేస్తున్నాము, ఎన్ని పుస్తకాలు చదువుతున్నాం అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఎప్పుడు కూడా స్వాధ్యాయం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అది పత్రిజీ మనకి ఇచ్చిన ఒక గొప్ప ఒక గిఫ్ట్ అది స్వాధ్యాయం. ఎన్నో పుస్తకాలు ఆయన రచించారు, చదవమని చెప్పారు. మరి అన్ని పుస్తకాలను చదువుతున్నామా లేదా, లేకపోతే ఓన్లీ వినడంలోనే మనము మన ఎనర్జీని పెడుతున్నామా? చదవాలి, చదివితేనే మనకి అన్నీ తెలుస్తాయి. ఒక మనిషిని చదవాలంటే ఒక పుస్తకం చదివితే చాలు అన్నారు ఆయన. ఆయన ఎక్స్పీరియన్సెస్ కానీ వాళ్ళ అనుభవాలన్నింటినీ కూడా ఆ పుస్తకంలో నిండి ఉంటాయి. కాబట్టి ఒక పుస్తకం చదివితే చాలు, మనం ఏంటో మనకు తెలుస్తుంది. స్వాధ్యాయం అంటే ఆయన ఏమన్నారంటే, స్వ అంటే మనల్ని మనము అధ్యాయం అంటే చదువుకోవడం, అంటే స్వాధ్యాయం అంటే మనల్ని మనం చదువుకోవడము. సో ఎప్పుడైతే మనం పుస్తకాలను చదువుతామో మనల్ని మనం ఇంకా అర్థం చేసుకోగలము. ఎందుకంటే మనకు తెలియని విషయాలు ఇంకా ఇంకా దాంట్లో ఉంటాయి కాబట్టి ఇంకా ఇంకా మన గురించి మనం ఇంకా తెలుసుకుంటూ ఉంటాము. మనలో ఎంత శక్తులు ఉన్నాయి మనల్ని మనకి అద్దంగా చూపిస్తాయి పుస్తకాలు. మనం ఎలాంటి వాస్తవాలలో బ్రతుకుతున్నాము, ఎలాంటి అవాస్తవాలలో బ్రతుకుతున్నాము అనేది ఒక ప్రతి పుస్తకము మీకు ఒక అద్దం లాగా చూపిస్తుంది. సో మనం ఇంకా ఇంకా ఎదగాలంటే స్వాధ్యాయం చేయాలి, పుస్తకాలు చదవాలి. ఎన్నో పుస్తకాల షాప్స్ ఉన్నాయి అక్కడ, అక్కడికి వెళ్ళి పుస్తకాలు కొనుక్కోండి. ఇన్ని పైసలు అన్ని పైసలు అనకుండా జ్ఞానానికి మనము వెల కట్టలేము. వెల కట్టలేనిది జ్ఞానం. సో వెల కట్టలేని జ్ఞానం అనేది మీరు ఒకసారి మీరు బయటికి వెళ్తే, ఒక లంచ్ కో డిన్నర్కి వెళ్తే ఎంత ఖర్చు పెడతారు, మీరు పుస్తకానికి వచ్చేసరికి ఎంత ఖర్చు పెడుతున్నారు, అదొక్కసారి ఆలోచించండి. సో పుస్తకానికి ఖర్చు పెట్టేది ఆలోచించకుండా తీసుకుని చదివి మిమ్మల్ని మీరు తెలుసుకోండి, మిమ్మల్ని మీరు చదువుకోండి, మిమ్మల్ని మీరు అర్థం చేసుకోండి. స్వాధ్యాయం అంటే అదే, మిమ్మల్ని మీరు అర్థం చేసుకోవడం, మీ గురించి మీరు తెలుసుకోవడం అంటేనే స్వాధ్యాయం. అందుకని పత్రిజీ ఎప్పుడు కూడా మీరు ఎప్పుడు చూసినా ఆయన ఖాళీగా ఉండేవారు కాదు. ఒక క్లాస్కి ఒక క్లాస్కి మధ్యలో ఏం చేస్తారు అంటే పుస్తకాలు చదివేవారు ఆయన. Papers, Dhyan Jagat papers, spiritual India papers, వేరే మ్యాగజైన్ పేపర్స్ అన్ని కరెక్షన్ చేస్తూ ఉండేవారు, స్వాధ్యాయం చేస్తూ ఉండేవారు. మరి మనము ఒక క్లాస్కి ఒక క్లాస్కి మధ్యలో ఏం చేస్తున్నాము, ఒక జూమ్కి ఇంకో జూమ్కి మధ్యలో ఏం చేస్తున్నాము, మన ఖాళీ సమయాల్లో ఏం చేస్తున్నాము? స్వాధ్యాయం చేయాలి. పుస్తకం పట్టుకోండి, అదే మీకు ఒక ఆయుధం. పుస్తకమే మీకు ఒక ఆయుధం, మిమ్మల్ని మీరు సరిదిద్దుకోవడానికి, మనమేంటో తెలుసుకోవడానికి అదొక అద్దం లాంటిది, ప్రతిబింబం మనం చూసుకుంటాం. సో స్వాధ్యాయం అందరూ చేయాలి అని పత్రిజీ మనకి ఎప్పుడు చెప్తుండేవారు. నేను చేస్తుంటాను, మీరు చెయ్యండి, అందరూ చెయ్యాలి. పుస్తకాలు అనేవి మనకి చాలా చాలా గొప్ప వరం అండి. అందుకే పత్రిజీ ఒకానొక సందేశంలో అందరు ఇంగ్లీష్ నేర్చుకోవాలనేవారు. మేడం 50 పుస్తకాలు అనువదించారు, ఇంకా ఎన్నో లక్షల పుస్తకాలు అనువదించనివి. అవన్నీ మనము చదవలేము, ఎందుకంటే మనకి తెలుగు ఒక్కటే వచ్చు, ఇంకే భాష రాదు. సో ఇంగ్లీష్ నేర్చుకుంటే ఏమవుతుందంటే మీరు ఆ పుస్తకాలన్నీ మిస్ అయిన వాళ్ళు కారు. ఆ భాష నేర్చుకుంటే సరిపోతుంది, అన్ని పుస్తకాలు చదివేయచ్చు హాయిగా. ఇంకా మేడం ఎప్పుడు అనువాదం చేస్తారా, ఆ పుస్తకం ఎప్పుడు అనువాదం అవుతుందా అని మనం వెయిట్ చేయక్కర్లేదు. పుస్తకాలు చదవాలి. మన భాష ఒక్కటే అడ్డంకు కాకూడదు జ్ఞానానికి.
సో ఎస్ మేడం, స్వాధ్యాయం గురించి ఇంకొంచెం మీరు.
ఎస్, నిజంగా అండి, స్వాధ్యాయంలో మనకి ఎంత ఉపయోగం ఉంటుందంటే మూడు విషయాలు. మొదటిదేమో ఒక్కొక్క రచయిత లేకపోతే రచయిత్రి వాళ్ళ 40-50 సంవత్సరాల జీవిత అనుభవాన్ని ఒక్కొక్క పుస్తకం ద్వారా మనకు అందిస్తారు. మళ్ళీ ఆ అనుభవాలన్నీ మనం పొందకుండా దాని నుంచి ఆ జ్ఞానాన్ని తెలుసుకోవచ్చు. రెండవదేమో అది మన మనోమయ కోశాన్ని, ఉద్వేగిక కోశాన్ని, అలాగే విజ్ఞానమయ కోశాన్ని, ఆ మూడిటి మీద గొప్ప ప్రభావం చూపుతుంది. మనోమయ కోశం మీద మన మనసులో ఏర్పడి ఉన్న కొన్ని సరికాని ఆలోచనలు, అభిప్రాయాలని కొన్ని పుస్తకాలు చదవడం ద్వారా ఓహో ఇది ఈ విధంగా కూడా ఉంటుందా అని మనం సరి చేసుకోగలుగుతాం. ఇంకా అదే అనుభూతిక కోసం లేక ఉద్వేగిక కోసం దగ్గరికి వస్తే కొందరు కొందరు వ్యక్తుల వల్ల మన జీవితంలో ఏర్పడిన కొన్ని అనుభవాల్ని మన మైండ్లో ఫిక్స్ చేసుకుని ఉంచుకుంటాం. కానీ ఒక్కొక్క పుస్తకం చదివినప్పుడు ఓ ఇది ఈ విధంగా కూడా జరిగి ఉండొచ్చు, నేను ఇట్లా అనుకున్నప్పుడు వాళ్ళు అట్లా అనుకున్నారా అని మనకి తోస్తుంది. అట్లా తోచినప్పుడు వాళ్ళ మీద అదివరకు ఏర్పరచుకున్న ఆ స్థిర అభిప్రాయం అనే దాన్ని మనం నెమ్మది నెమ్మదిగా సడలించుకుని సాధారణంగా సహజంగా వాళ్ళతో ఉండగలుగుతాం. అవి రెండింటిని సరి చేసుకోవడం అయితే విజ్ఞానమయ కోసం వరకు వచ్చేసరికి అది విస్తరిస్తుంది. జ్ఞానమంతా నిజంగా పుస్తకాల్లో దాగి ఉంటుంది. మనం చదవగలిగితే వాళ్ళ వాళ్ళ తాలూకు ఆ విజ్ఞానాన్ని అంతా మనము సేకరించుకోగలిగినప్పుడు మన లోపలి విజ్ఞానమయ కోసం ఎక్స్పాండ్ అవుతూ ఎక్స్పాండ్ అవుతూ వెళ్తుంది. నెమ్మదిగా అదే మన విశ్వమయ కోశంగా మారుతుంది. అంతటి గొప్ప ప్రాధాన్యత పుస్తకాలకు ఉంది, అంత ప్రయోజనము ఉంది. మనం సమయం పెట్టి కాస్త చదవగలగాలంతే.
మేడం, జ్ఞానం వస్తే చాలా, దాన్ని ఆచరించాలా?
ఒట్టి చదివితే చదివి అక్కడ పెడితే ఉపయోగమే ఉందమ్మా. నా ఇంట్లో ఏదో ఒకటి 1,00,000 రూపాయల వస్తువు ఉపయోగపడేది కొని దాచేస్తే నాకు ఉపయోగపడదు, ఎవరికి పనికిరాదు కదా. దాన్ని వాడుతుంటే కదా అందరికి పనికి వస్తుంది. అట్లానే మన లోపల మన మెదడులో లేకపోతే మన మనసులో ప్రవేశించిన జ్ఞానాన్ని మనము జీవితంలో అప్లై చేసుకుంటే మనకి ఉపయోగం. మనము ఏదన్నా ఒక పని చేస్తే ఎదుటి వాళ్ళకి ఉపయోగపడేది కాదు, మనకి ఉపయోగం. ఆ జ్ఞానాన్ని మన జీవితంలో అప్లై చేస్తే మనకి సరికొత్త అనుభవం వస్తుంది, అవగాహన మారుతుంది, వ్యక్తులతో మనకున్న బంధం మారుతుంది. అందువల్ల మనం ఏమైనా నేర్చుకున్న దాన్ని, చదివిన దాన్ని ఆచరణలో పెట్టడం అనేది తప్పనిసరిగా అవసరం.
సో ఆచరణలో పెడితేనే అవుతుంది. మనం అందరం అనుకుంటాం నేను ఈ ప్రపంచాన్ని మార్చడానికి వచ్చాను అని అంటారు. ఫస్ట్ మనం మారాలి. మనం మారితే మన మార్పును చూసి ప్రపంచం మారుతుంది. పత్రిజీని చూసి ఎంతో మంది మారిన వారు ఉన్నారు. ఆయన దినచర్యను చూసి ఆయన ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు అవన్నీ చూసి మారిన వారు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే మనం మారితేనే పక్కన వాళ్ళు మారుతారు. మనం మారకుండా వేరే వాళ్ళు మారాలని కోరుకోవడం పెద్ద తప్పు. సో అలాగా పుస్తకాలు చదివి, ధ్యానం చేసి, సజ్జన సాగం చేసి ఫస్ట్ మనం మనం మార్చుకుందాం. మనం మనం మార్చుకుంటేనే అదొక పెద్ద గిఫ్ట్ ఇస్తున్నాం మనం ప్రపంచానికి. ఆ మార్పు అనేది ఆ ఎనర్జీ క్రియేట్ చేసి పక్కన వాళ్ళు కూడా మారుతారు, మీ గ్రూప్ మారుతుంది, మీ ఫ్యామిలీ మారుతుంది, మీ కమ్యూనిటీ మొత్తం మారుతుంది. సో అలాగా ఫస్ట్ మనం మారి ఆ మార్పుని అందరూ గ్రహిస్తారు, మీ ఎనర్జీని అందరు గ్రహిస్తారు. మన ఎనర్జీని ఎవరు గ్రహించలేరని అనుకుంటాం, అది అపోహ. అది మన ఎనర్జీ అనేది ఆ భాష వేరుంటుంది, ఎనర్జీ మాట్లాడుతుంది. మనం నోరు ఇప్పకపోయినా కానీ మన ఎనర్జీ మాట్లాడుతుంది. సో ఆ ఎనర్జీని మనం మార్చుకుందాం ధ్యానం వల్ల, స్వాధ్యాయం వల్ల, సజ్జన సంగతి వల్ల మన ఎనర్జీని మనం మార్చుకుంటూ అందరినీ ప్రభావితం చేయొచ్చు. ఎలాగా? మన మార్పు వల్ల. సో అలాగా స్వాధ్యాయ యోగం చేస్తూ ఉంటే మనం ఏంటో మనకు తెలుస్తాం, మనం ఎక్కడున్నామో మనకు తెలుస్తాము, మనం ఏ లెవెల్లో ఉన్నామో మనకు తెలుస్తాము. సో అలాగా మనం ఏంటో మనం తెలుసుకుంటూ మన భ్రమలేంటి, మన వాస్తవాలేంటి, మన అవాస్తవాలేంటి, అసలు నేను ఎక్కడున్నాను, నేను ఏం నేర్చుకుంటున్నాను, నేనేం చేస్తున్నాను, నేనేం మాట్లాడుతున్నాను అనేది మనకి తెలియజేసేది పుస్తకాలు. సో అందరూ దయచేసి పుస్తకాలు చదవండి, చదివించండి. సో ఇలాగా మనము స్వాధ్యాయం ఇంకా ముందర తీసుకుని వెళ్ళాలి. సో ఇవాళ మీ ముందరికి ఎందుకు వచ్చానంటే, మీ ఇద్దరం ఎందుకు వచ్చామంటే స్వాధ్యాయం గురించి మాట్లాడడానికి మరియు స్వాధ్యాయం యొక్క ప్రాముఖ్యత ఏంటో మీకు తెలియజేయడానికి. ఇంకొకటి విషయం ఏంటంటే ఇవాళ ఒక కొత్త బుక్ రిలీజ్ అవబోతోందండి. అందరు చదువుతారా ఈ బుక్? చదువుతారా? సో ఈ బుక్ అందరూ చదవాలి. ఈ పుస్తకం పేరు మేడం చెప్తారు. ఈ పుస్తకంలో ఏముందో ఆ మేడం చెప్తారు, ఎందుకంటే అనువాదం చేసింది కూడా ఆవిడే కాబట్టి. సో మేడం, ఈ పుస్తకం ఏంటి, ఎందుకు చదవాలి పుస్తకం?
దీని పేరు భౌతిక యానం అండి. అంటే మన ఈ భౌతిక జీవితం గురించి మనం అందరం ఏమనుకుంటున్నామంటే ఆధ్యాత్మికత అనేదేమో ఇక్కడ ఆకాశంలో ఉంది, మనమేమో ఇక్కడ భూమి మీద ఉన్న వాళ్ళమే ఆధ్యాత్మికత గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నాం. కానీ ఈ రచయిత క్రిస్టియన్ సండ్బర్గ్ అనే ఆయన ఏమని చెప్తున్నారంటే, ఆయన ఇంగ్లీష్ పుస్తకం పేరు బీయింగ్ ఫిజికల్, భౌతిక జీవితంలో ఉన్నప్పుడు అని అనమాట.
ఆయన ఏం చెప్తున్నారంటే, అయ్యో మీరు ఇక్కడుండి ఆధ్యాత్మికత గురించి, ఆత్మ గురించి కలలు కంటున్నారు పిచ్చి మొహాలారా. నిజానికి మీరు అనంతమైన ఆధ్యాత్మికతలో జీవిస్తూ భూమి అనే కలలో ఉన్నారు అని చెప్పారనమాట. ఆ భూమి అనే కలలో మనకి సంభవించే సంఘటనల్ని, విషయాలని, వాటన్నిటినీ మనం నిజమే అనుకుని దాంట్లోనే మునిగి దానికి ఓ ఈ విషయానికి నేను నొచ్చుకున్నాను, ఈ విషయానికి నా కోపం వచ్చింది, దీనికి వీళ్ళు నన్ను ఇబ్బంది పెట్టారు అని అవన్నీ మన బుర్రలో పెట్టుకుని మనం ఎట్లా మన అనంతమైన తత్వాన్ని, మన అద్భుతమైన కాంతిని, మన విస్తృతత్వాన్ని మనని మనం కుంచింపజేసుకుని ఎట్లా బతుకుతున్నామో దాన్ని ఎట్లా సరి చేసుకోవాలో అన్నది మనకి ఆయన దాంట్లో చెప్తూ ఉంటారన్నమాట. ఒకే ఒక్క విషయం ఏమంటే, భూమి మీద మనం బాధని, భయాన్ని ఎందుకు అనుభూతి చెందుతున్నామంటే, మనము అంత విస్తృతమైన వాళ్ళము, కాంతి కలిగిన వాళ్ళము అయినప్పటికీ మన ప్రకంపనని తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చేసరికి, అయ్యో ఇంత చిన్న ప్రకంపనలోకి నేను వెళ్ళిపోయానే, ఇట్లా వెళ్ళిపోయినప్పుడు నేను ఏ విధంగా ఉంటానో, మళ్ళీ నేను నా విస్తృతత్వంలోకి ఎట్లా వెళ్తానో అన్న భావం మన మనసులో ఎప్పుడు మెదలుతూ ఉండి అందువల్ల మనం భయానికి గురవుతున్నాం తప్పితే పక్కన జరిగే సంఘటనల వల్ల, ఎదుటి వాళ్ళ వల్ల, ఇంకొకళ్ళ వల్ల అదంతా కానే కాదు.
5 minutes? 5 minutes.
మనము అక్కడి నుండి ఇక్కడికి రావడం వల్ల మనకి ఏర్పడిన భయం అన్నమాట అది. ఆ ప్రకంపన తగ్గిపోవటం వల్ల అమ్మో మళ్ళీ నేను నా విస్తృతత్వంలోకి ఎప్పుడు వెళ్తానో అని ఒక ఫీలింగ్ మన లోపల, మన అంతరాల లోపల ఉండి మన భయానికి గురి చేస్తూ ఉంది. దానికి కారణం ఏమంటే, ఇక్కడ మరి ఎందుకు వచ్చాము అనిపిస్తే అక్కడ ఉన్నప్పుడేమో ఓహో ఈ కష్టాల్లో నుంచి, ఇబ్బందుల్లోంచి బాగా ఇప్పుడు మన ఎవరైనా సరే ఒక చీకటి గదిలో పెట్టి తలుపులేశారనుకోండి, వేస్తే ఎట్లగొట్లా బయటికి వెళ్ళిపోవాలి అనుకుని మనం ఆ తలుపులు బాది పగలగొట్టి బయటకు వస్తాం కదా. అట్లానే ఆ విస్తృతమైన మనని ఈ చిన్న శరీరంలోకి మనం వెళితే అప్పుడు దీంట్లోంచి, ఈ బందీలోంచి, శరీరం అనే చెరసాల నుంచి బయటపడి మన అనంతత్వంలోకి వెళ్ళడానికి మనం ఎన్ని రకాల దారులు వెతుకుతాము, ఏ విధంగా ఆ పని మనం చేస్తాము. అటువంటప్పుడు ఏం జరుగుతుంది అంటే, కోరి వచ్చినప్పుడు మన చైతన్య వికాసం సంభవిస్తుంది. ఆ చైతన్య వికాసం కోసం మనం ఇక్కడ ఈ కష్టాన్ని, ఇబ్బందిని, నష్టాన్ని, బాధని మనమే కోరుకుని వచ్చామన్నమాట. అది మనం మర్చిపోయాం కాబట్టి అమ్మో ఇదంతా ఎవడపడతాడు, ఈ బాధ అంతా, ఈ గోలంతా, నా సౌకర్యం అంతా పోయింది, ఇంత అసౌకర్యంతో నేను బతకాల్సి వస్తుంది అని అనుకుంటున్నాం. కానీ అసౌకర్యంలో ఉంటే ఎలా ఉంటుందో తెలుసుకోవడానికే మనం అసౌకర్య పరిస్థితుల్లోకి వచ్చాం. అదే విషయాన్ని ఆయన చాలా మామూలు భాషలో మనందరికీ అర్థమయ్యేటట్టు, మనము ఏం చేస్తే మళ్ళీ మామూలుగా మన సహజ సిద్ధతలోకి వెళ్తాము అన్నదాన్ని, ఏ ఇబ్బందిని ఎదుర్కొంటున్నప్పుడు మన మనసు ఎట్లా భావిస్తూ ఉంది, ఆ భావనని ఆపి దానిని ఓ క్షణం సరే మనం ఏమీ భావించకుండా ఉంటే ఎంత అద్భుతమైన ప్రశాంతత తక్షణమే మనకు వస్తుంది. బాధ కానీ భయం కానీ ఏదైనా సరే దాన్ని మనం ప్రేమతో ఏ విధంగా ఎదుర్కోవాలి అన్నదాన్ని కనీసం 160 విషయాలలో ఆయన విశదీకరించారనమాట. చక్కగా చదివితే మనకి ఇప్పుడు భగవద్గీత చదివి అర్థం చేసుకోవడం అదంతా అంత తేలికైన విషయం కాదు మామూలు మనుషులందరికీ. కానీ ఆధునిక జీవితంలో మన మామూలు పరిభాషలో అందరికీ అది అర్థం అవ్వాలంటే ఈ విధమైన పుస్తకాలు, ముఖ్యంగా ఇది చాలా చాలా ఉపయోగం అన్నమాట. ఖచ్చితంగా ఈ భౌతిక యానం, దాని ట్యాగ్ లైన్ ఏంటో తెలుసా? అనంతమైన ఆత్మ ప్రయాణంలో అతి చిన్నదైన భౌతిక జీవితం. అంటే ఇది ఒక కామ అన్నమాట మన భౌతిక జీవితం. ఈ కామ గురించి మనం తెలుసుకుంటే ఆ కామాలో ఏ విధంగా ఉండాలో మనకి తెలిస్తే మొత్తంగా మన భౌతిక జీవితం మన అందరిది, భూమి మీద అందరిది ఎంత ఆనందంగా గడుస్తుందో వివరించి చెప్పే పుస్తకం అన్నమాట. నిజంగా నిజంగా చిన్నగా ఏంటో చెప్తారు చూసారా, సాధారణమైన భాషలో అత్యల్పమైన పదాలతో అనంతమైన అర్థాన్ని ఇమిడ్చి చెప్పిన ఆ పుస్తకం అందరూ నిజంగా చదవండి. చదివితే నేను చేస్తున్నప్పుడు కూడా నా లోపల ఇంకా ఒకటి అర మిగిలి ఉన్న అపోహలు, అంటే నేను గుర్తించినవి, నేను గుర్తించకుండా ఇంకా ఉన్నాయేమో నాకు తెలీదు, నేను గుర్తించి ఉన్న ఒకటి అర అపోహలు ఆ పుస్తకం చేసేటప్పుడు నా లోపల నుంచి తొలగిపోయినాయి. మీకు కూడా అది ఉపయోగపడుతుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. చదివి చూడండి.
Thank you madam. I request Rajapati Raju garu please come and.